Praise the lord. యోవేలు గ్రంథంలో ఒక మంచి మాట దేవుడు రాసిపెట్టి ఉంచాడు. ఇది నేను ధ్యానిస్తున్నప్పుడు ఒక విధంగా పశ్చాత్తాపం కలిగింది, భయం కూడా వేసింది. నేను చదువుతాను వినండి. యోవేలు యోవేలు రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇది అండర్లైన్ చేసుకోండి. రెండవ చూస్తే, మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఎంత అద్భుతమైన మాట. మన వస్త్రములు చింపుకొని కాదు, మన హృదయములను చింపుకొని. బైబిల్లో హృదయము చింపుకోవడం అనేది అసలు నేను ఈ మాట చదివినప్పుడు నిజంగా హృదయం పగిలినంత మాట పనైంది. ఎందుకంటే ఎంత చెప్తున్నాను, దేవుడు చెప్తున్నాడు, దేవుడు విసిగిపోయాడు మన ద్వారా. మన అంటే హృదయము చింపుకొని వస్త్రములు చింపుకోవడం అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం కేవలం మనుషులకు కనపడాలని వేషధారులుగా ప్రార్థనలు చేయడం కాదు, కానీ మనఃపూర్తిగా మనఃపూర్వకముగా కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా ఆయన తట్టు తిరగాలి. వస్త్రములు చింపుకోవడం కాదు, ఆయన మన హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ఒకవేళ వస్త్రములు మాత్రమే చింపుకొని ప్రార్థనలు చేసామేమో, ఇక మీదట మనం హృదయములను చింపుకుందాం. మన హృదయం చింపుకోవడం అంటే నిజంగా ఆయన యొద్ద తగ్గించుకొని, ప్రభువా ఇంకా నువ్వే నాకు దిక్కు, ఇంకా నా వల్ల కాదు ప్రభువా అని ఆయన తట్టు మనపూర్తిగా మనపూర్వకముగా మనస్ఫూర్తిగా మనం ఆయన తిరిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన పరిస్థితుల నుంచి విడుదల కలిగించేవాడుగా ఉంటాడు. అక్కడ చూసుకుంటే ఆమోసు గ్రంథంలో కూడా ఏముంటుందంటే ఎనిమిది అధ్యాయం పదకొండు వచనంలో యెహోవా మాట వినకపోవటం వలన కలుగు క్షామం అని ఉంది ఆమోసు గ్రంథంలో. నిజంగా కొన్నిసార్లు దేవుని మాట మనం వినకపోవడం వలన క్షామము అంటే కరువు కావచ్చు, లేమి కావచ్చు, ఇవన్నీ కూడా దేవుని మాట వినని కారణముగా. ఒకవేళ అలాంటి పరిస్థితి మన జీవితంలో ఉంటే మనం పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. అనేక సార్లు మనకి అనేక మంది చెప్తున్నప్పటికీ కూడా మనలో మార్పు రాకుండా అదే ఆ ధోరణిలో మనం ముందుకు వెళుతుంటే కొన్నిసార్లు మన శ్రేయోభిలాషులు యథార్థపరులు మాత్రమే ఎప్పుడు కూడా మనల్ని ప్రశ్నిస్తారు. అది గుర్తుపెట్టుకోండి. మనల్ని ప్రేమించేవారు అవతల వాళ్ళు యథార్థపరులైతే ఖచ్చితంగా మనం చేసే తప్పులను ఖండిస్తారు. ఎవరైతే ఖండించటం లేదో, మనం తప్పులు చేస్తున్నప్పటికీ కూడా పెద్దగా దాన్ని దృష్టించట్లేదో, మనల్ని సరిచేయటం లేదో, వాళ్ళు యథార్థపరులు కాదు, మన శ్రేయోభిలాషులు అంతకంటే కాదు. కాబట్టి ఎవరైతే యథార్థంగా ఉంటూ మనల్ని ప్రశ్నిస్తూ మనల్ని సరిచేస్తారో, మనం పొరపాటు చేసినప్పుడు మనల్ని పొరపాటు ఎత్తి చూపి దాన్ని సరిచేయడానికి మనల్ని ఇష్టపడతారు ప్రేమపూర్వకంగా, వాళ్ళు నిజమైన వాళ్ళు. అలాంటి వాళ్ళు చెప్తున్నప్పుడు ఖచ్చితంగా మన హృదయాన్ని చింపుకొని దేవుని తట్టు మనం తిరగాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రభు పాదాల యొద్ద మనం ప్రార్థిద్దాం. మన హృదయాన్ని చింపుకుందాం. వస్త్రాలు కాదు, మనుషులు చూడవలనని కాదు, మన వస్త్రములు కాకుండా, మనుషుని చూడవలని కాకుండా, మన హృదయాంతరంగాలు ఎరిగే దేవుడు ఒకడున్నాడు. ఆ హృదయాన్ని ఎరిగిన దేవుడు ఎరిగి ఉన్న ఆ హృదయాన్ని చింపుదాం. మన హృదయాన్ని దేవుడు ఎరిగి ఉన్నాడు. ఆ హృదయాన్ని చింపుకొని పశ్చాత్తాపం కలిగి ఆయన పాదాల యొద్ద మనం మోకరిల్లుదాం. అప్పుడు ఖచ్చితంగా దేవుడు, ఇది మాట వినకపోవటం వలన కలిగిన క్షామమే. మన జీవితంలో ఏ క్షామం ఉన్నప్పటికీ, ఒకవేళ దేవుడు మాట చెప్తే అది మనం విన వినకపోవడం వలన వచ్చిన క్షామమేమో, దేవుని పాదాల యొద్ద కనిపెడదాం. కాబట్టి ఆయన ఎంత మాత్రము నమ్మదగిన దేవుడు, మన పరిస్థితుల నుంచి విడుదల కలిగించే దేవుడు ఆయన, కనికర సంపన్నుడు. కాకపోతే మనము కన్నీటితో, దుఃఖముతో, మనస్ఫూర్తిగా ఆయన వైపు మనం తిరగాలి. ఆయన వైపు తిరగడమే కాకుండా మన హృదయాన్ని చింపుకొని ఆయన పాదాల యొద్ద మోకరిందాం. అలాంటి కృప, అలాంటి మనసు, అలాంటి విధేయత, వినయము దేవుడు మనందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దయచేయను గాక. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.